మహబూబాబాద్ లో జరుగుతున్న గిరిజన ధర్నాకు వెళ్తున్న KTR కు ఘన స్వాగతం పలికారు అర్వపల్లి వద్ద మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. తుంగతుర్తి నియోజకవర్గంలో మహబూబాబాద్ గిరిజన ధర్నాకు వెళ్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు సూర్యాపేట జిల్లా అర్వపల్లి వద్ద ఘనంగా స్వాగతం పలికిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు బొల్లం మల్లయ్య యాదవ్, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, ఇతర మాజీ ఎమ్మెల్యేలు, ప్రజా ప్రతినిధులు, వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి KTR కు ఆప్యాయంగా స్వాగతం పలికారు. అర్వపల్లి నుండి ఓపెన్ టాప్ వాహనంపై మహబూబాబాద్ ధర్నా ప్రాంతానికి బయలుదేరి వెళ్లారు కేటీఆర్.
ఏ చూసుకో చూసుకో చెప్పుకున్నాడు. ఏ వద్దు బ్రదర్ వద్దు, మనం కూడా గట్రా చేస్తారే.
ప్రపంచానికి తెలంగాణను పరిచయం చేసిన వీరుడు ధీరుడు తెలంగాణ ఉద్యమ రథ సారథి, తెలంగాణ రాష్ట్రాన్ని
ఆ, పోయి.
కార్ లేదు, గీర్ లేదు.
గిరిజనుల కోసం, గిరిజనుల హక్కుల కోసం పోరాటానికి సిద్ధమై ముందుకు పోతున్న మా కేటీ రామారావు గారికి సూర్యాపేట జిల్లా పక్షాన మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. C M C M C M C M C M C M. బడుగు బలహీన వర్గాలకు, అర్జునులకు, గిరిజనులకు అన్ని తోడై నేను ఉంటానని మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి జిల్లా సూర్యాపేట పార్టీ తరఫున వారికి స్వాగతం సుస్వాగతం. కేటీఆర్ గారు వెళ్ళగానే మీ అందరు మీ వాహనాలు ఎక్కాలి. దయచేసి అందరు కూడా అందరు మహబూబాబాద్ వరకు మధ్య రాగొద్దు. ఇక బాగుంది, అందరు వెళ్ళాలి, అందరు వెళ్ళండి. మీ మీ కార్లు ఎక్కండి అందరు కూడా. దయచేసి మీ కార్లు ఎక్కండి అందరూ. అందరు మీ మీ కార్లు ఎక్కండి, పరిగెత్తండి. మీ కార్లు మీ కార్లు ఎక్కండి అందరు కూడా.
మీ కార్లు ఎక్కడ?
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.